పంచాయతీ కార్యదర్శి 20,000 లంచం డిమాండ్ చేసి ఏసీపీకి పట్టుబడ్డాడు. వరంగల్ ఏసీపీ అధికారులు పంచాయతీ కార్యదర్శిని వలపన్ని పట్టుకున్నారు. జనగామ జిల్లా రఘునాథపల్లి మండలం కంచనపల్లి గ్రామానికి చెందిన తాజా మాజీ సర్పంచ్ గవ్వాని విజయ భర్త గవ్వాని నాగేశ్వరరావు గ్రామ పంచాయతీలో 1,50,000 కాంట్రాక్టు పనులు చేపట్టారు. ఆ బిల్లుల క్లియరెన్స్ కోసం ఆయన్ను కార్యదర్శి పగిడే శివాజీ 50,000 డిమాండ్ చేశారు. కాగా అంత పెద్ద మొత్తంలో ఇవ్వలేనని నాగేశ్వరరావు కార్యదర్శితో చెప్పాడు. చివరకు 20,000 ఇస్తాను అని చెప్పడంతో కార్యదర్శి అంగీకరించాడు. అనంతరం నాగేశ్వరరావు వరంగల్ ఏసీపీ అధికారులను ఆశ్రయించాడు. ఇందులో భాగంగా నాగేశ్వరరావు రఘునాథపల్లి మండల పరిషత్ కార్యాలయం వద్ద సదరు డబ్బులను కార్యదర్శి శివాజీకిచ్చాడు. ఆ సమయంలో ఏసీపీ అధికారులు చాకచక్యంగా వలపన్ని కార్యదర్శిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ డీఎస్పీ సాంబయ్య మాట్లాడుతూ రైడ్లో పట్టుబడ్డ పంచాయతీ కార్యదర్శిని బుధవారం ఏసీపీ నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీపీ డీఎస్పీ సాంబయ్య తెలిపారు. అధికారులు ఎవరైనా లంచం డిమాండ్ చేసినట్లయితే ఏసీపీని ఆశ్రయించాలని ఆయన ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
24 సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలో పెట్టిన ఖర్చులు 1,53,000 రూపాయలకు సంబంధించిన బిల్స్ మార్చిలోపు సబ్మిట్ చేస్తే అవి ఎస్టీఓ జనగామలో అవి పాస్ కాలేదు. పాస్ కాకపోవడం వల్ల మళ్ళీ ఏప్రిల్ నుండి పంచాయతీ సెక్రటరీ అయిన పగిడే శివాజీ అతని చుట్టూ అతను చాలాసార్లు తిరిగి అతను బ్రతిమలాడిండు మళ్ళీ రీసబ్మిట్ చేయమని. అతను రీసబ్మిట్ చేయకుండా ఇతన్ని తన చుట్టూ తిప్పుకున్నాడు. ఎందుకు తిప్పుకుంటున్నావు అని అడిగితే తనకు 20,000 రూపాయలు కావాలి, 20,000 రూపాయలు లంచం ఇస్తేనే నేను ఆ బిల్స్ ఏవైతే 1,53,700 రూపాయలకు సంబంధించిన బిల్స్ అవి రీసబ్మిట్ చేస్తా అని ఖచ్చితంగా చెప్పిండు. అయితే అతనికి ఇవ్వడం ఇష్టం లేక తేదీ 8/7/2024 అంటే నిన్న మా దగ్గరకు వచ్చి కంప్లైంట్ చేసిండు. అయితే ఆయన అన్న ప్రకారంగా ఈరోజు అతను డబ్బులు తీసుకొని ఈరోజు శివాజీ దగ్గరికి వచ్చిండు. శివాజీ డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా 20,000 రూపాయలు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా మేము ఏసీబీ వాళ్ళని పట్టుకున్నాము. ఈ ట్రాప్లో నేను అంటే సాంబయ్య డిఎస్పి వరంగల్ మరియు నాతో పాటు మా ఇన్స్పెక్టర్స్ జె శ్యామ్ సుందర్ మరియు ఎల్ రాజు మరియు ఎస్ రాజు మరియు మా సిబ్బంది కూడా పాల్గొన్నారు. అలాగే మీకు అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ మిమ్మల్ని మీ పని గురించి పీడిస్తే మా టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని విన్నవిస్తున్నాం. Thank you.